MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. Movement for Peace and Justice Kakinada జిల్లా ఆధ్వర్యంలో Neuro Star Multi Speciality Hospital Kakinada వారి సహకారంతో ముప్పై రెండవ వార్డు రామకృష్ణారావుపేట గాబువారి వీధిలో చందూస్ న్యూ స్కూల్ ఆవరణలో ప్రిన్సిపల్ ఉస్మాన్ షబ్బీర్ పరిశీలనలో ఉచిత మెగా వైద్య శిబిరం తొమ్మిదవ తేదీ ఆదివారం ఏడు గురు నిపుణులైన వైద్యులతో ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి ఎంపీజే కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎండి హలీం అధ్యక్షత వహించగా, Multi Speciality Hospital Managing Director Jyothula Satish Kumar ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కత్తిరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ వైద్య శిబిరానికి ఆరు రకాల వైద్య సేవలు అందించడం జరిగింది. Doctor Ashok Kumar, chairman neuro surgeon తో పాటు ఈ క్రింది వైద్యులు పాల్గొన్నారు. సాధారణ వైద్యానికి డాక్టర్ విజయబాబు, ఎముకల వైద్యానికి డాక్టర్ శివసాయి కుమార్, స్త్రీ సంబంధిత వైద్య నిపుణులు డాక్టర్ సబేరా, కంటి వైద్య నిపుణులు డాక్టర్ నవీదుల్ హుస్సేన్, దంత వైద్య నిపుణులు డాక్టర్ శాస్త్రులు, నాడీ వైద్య నిపుణులు డాక్టర్ పవన్ కుమార్, డాక్టర్ సతీష్ రాజా పాల్గొన్నారు. ఈ శిబిరానికి సుమారు మూడు వందల మంది రావడం జరిగింది. అవసరమైన వారికి ఉచితంగా మందులు న్యూరోస్టార్ హాస్పిటల్ వారు అందజేశారు. ఈ వైద్య శిబిరం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగింది. కార్యక్రమం అనంతరం డాక్టర్స్ అందరికీ Neuro Star Hospital Managing Director Jyothula Satish Kumar ని ఎంపీజే సంస్థ వారు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. సహాయక సిబ్బందికి సర్టిఫికెట్లతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి Movement for Peace and Justice సభ్యులు మరియు సానుభూతి పరులు సుమారు ముప్పై మంది పాల్గొన్నారు. పరీక్షలు చేయించుకున్న వారందరూ సంతృప్తిని, సంతోషాన్ని వ్యక్తపరిచారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.
అందరికీ నమస్కారం అండి. మా ఆర్గనైజేషన్ పేరు Movement for Peace and Justice. ఇది ఒక ప్రభుత్వేతర రాజకీయేతర సంస్థ. ఇందులో ఈ ఈ మన సేవా కార్యక్రమాలలో భాగంగా మనం గత నెల అక్టోబర్లో పదహారవ తేదీన ఆ, కచేరీపేటలో ఆ, మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. దాని తర్వాత నవంబర్ నెల ఈరోజు తొమ్మిదవ తేదీన మరలా మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. మన రామకృష్ణారావుపేటలో అలాగే కచేరీపేటలో చాలా స్లమ్ ఏరియా. అక్కడున్న ప్రజలకి కొంత పేద ప్రజలు కాబట్టి వారికి వైద్యం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మా ఆర్గ- మా ఆర్గనైజేషన్ వారు ఈ ఏర్పాటును చేశారు. ఇందులో సుమారుగా మనకి ఏడు మంది డాక్టర్స్ హాజరవడం జరిగింది. వారి సిబ్బంది ఇరవై ఆరు మంది సిబ్బంది హాజరవడం జరిగింది. ఈ డాక్టర్స్లో ఇది ముఖ్యంగా Neuro Star Multi Speciality Hospital వారి యొక్క సహకారంతో మేము ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో ఆ, ఏడు మంది డాక్టర్లు పాల్గొన్నారు. వారిలో నవీదుల్ హుసేన్ కంటి వైద్యులు, అలాగే ఎస్కే సాబిరా గైనకాలజిస్ట్, కె విజయబాబు జనరల్ మెడిసిన్, శాస్త్రులు డెంటల్, అలాగే సి ఎం సాయి కుమార్ గారు ఆ, న్యూరో న్యూరో సర్జన్, పవన్ కుమార్ గారు న్యూరో సర్జన్, అలాగే ద- ఆ, మన ఆర్థోపెడిక్ డాక్టర్ ఎం సతీష్ రాజా గారు పాల్గొన్నారు. మొత్తం మీద ఏడుగురు వైద్యుల చేత మనం ఈ- ఈ విజయవంతంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో చాలా మందికి ఉచితంగా మందులు కూడా సరఫరా చేయడం జరి- జరిగింది. ఇందులో వచ్చిన వాళ్ళందరూ కూడా మనకి ఎంతో సంతోషంగా ఈ పరీక్షలు నిర్వహించుకోవడం ఈ కార్యక్రమంలో మా నుంచి ముప్పై మంది సభ్యులు పాల్గొన్నారు. ఆ, తర్వాత ఈ కార్యక్రమానికి ముందుగా మన న్యూరో స్టార్ ఆమ్,